ఇజ్రాయెల్-హమాస్ మధ్య పోరులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. హమాస్ చెరలో ఉన్న వారిని విడిపించేందుకు శాంతి ఒప్పందం కుదిర్చే ప్రయత్నాలు సాగుతున్న వేళ రఫాలోని ఒక సొరంగంలో ఆరుగురు బందీల మృతదేహాలు లభించాయి. తాము అక్కడికి చేరుకునే ముందే ఆరుగురిని హమాస్ హత్య చేసిందని ఇజ్రాయెల్ సైన్యం ఆరోపించింది. హమాస్ కాల్పుల విరమణ ఒప్పందం కోరుకోవడం లేదని చెప్పేందుకు ఈ హత్యలే ఉదాహరణ అని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు.
గాజాలో ఆరుగురు బందీల మృతదేహాలను గుర్తించినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. దక్షిణ గాజా నగరమైన రఫా కింద ఉన్న సొరంగంలో 6 మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు సైన్యం తెలిపింది. వీరిలో ఇద్దరు మహిళలు ఉన్నారు. ఇజ్రాయెల్ అమెరికన్ యువకుడు హార్స్ గోల్డ్బెర్గ్ పోలిన్ వారిలో ఉన్నట్లు తెలిపింది. హమాస్ దాడి చేసిన సమయంలో గ్రనేడ్ దాడిలో అతడి ఎడమ చేయి తెగిపోయింది. అతడి తల్లిదండ్రులు ప్రపంచ నేతలను కలిసి తమ కుమారుడిని విడుదల చేయించాలని చాలా సందర్భాల్లో వేడుకున్నారు. చివరకు అతడు ప్రాణాలు కోల్పోయినట్లు అతడి కుటుంబ సభ్యులు ప్రకటన విడుదల చేశారు. హార్స్ గోల్డ్బెర్గ్ పోలిన్తో పాటు 25 ఏళ్ల ఓరి డానినో, 24 ఏళ్ల ఈడెన్ ఎరుషాల్మి, 27 ఏళ్ల అల్మోగ్ సరూసి, 33 ఏళ్ల అలెగ్జాండర్ లోబనోవ్, 40 ఏళ్ల కార్మెల్ ఘాట్ మృతదేహాలను గుర్తించినట్లు సైన్యం వెల్లడించింది. తమ సైనికులను బందీలను చేరుకోవడానికి కొద్దిసేపటి ముందు వారిని హమాస్ ఉగ్రవాదులు హత్య చేసినట్లు ఇజ్రాయెల్ సైనిక ప్రతినిధి డేనియల్ హగరీ తెలిపారు. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై జరిపిన మెరుపుదాడి సమయంలో హమాస్ వీరిని బంధించింది. అప్పటి నుంచి వీరిని చిత్రహింసలకు గురిచేసి ఉంటారని సైనికులు అనుమానిస్తున్నారు. ఇటీవల రఫా ప్రాంతంలో ఒక బందీని ఐడిఎఫ్ దళాలు సొరంగం నుంచి కాపాడాయి. ఆ సొరంగానికి కిలోమీటర్ దూరంలోనే ఉన్న మరో సొరంగంలో ఈ బందీల మృతదేహాలు లభించాయని ఐడిఎఫ్ అధికార ప్రతినిధి హగరీ తెలిపారు. ఆరుగురి మృతిపై ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఐజాక్ హెర్జోగ్ విచారం వ్యక్తం చేశారు. జాతి హృదయం ముక్కలైందన్న ఆయన బందీల కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పారు. ఆరుగురు బందీల మృతదేహాలు లభ్యం కావడంతో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు వ్యతిరేకంగా సొంత ప్రజలు నిరసనకు దిగారు. హమాస్తో కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకుని బందీలను సజీవంగా తీసుకురావడంలో నెతన్యాహు విఫలమయ్యారని ఆరోపించారు. ఈ సందర్భంగా భద్రతా సిబ్బందితో ఆందోళనకారులు వాగ్వాదానికి దిగారు. అమెరికన్ బందీ మృతిపై అగ్రరాజ్య అధ్యక్షుడు జో బైడెన్ విచారం వ్యక్తం చేశారు. అతడి తల్లిదండ్రులతో సమావేశమైన ఆయన బందీలను హత్య చేసినందుకు హమాస్ తగిన మూల్యం చెల్లించుకుంటుందని చెప్పారు. మిగిలిన బందీల విడుదల కోసం ఇజ్రాయెల్ హమాస్ మధ్య సత్వర ఒప్పందం కుదిరేలా కృషి చేస్తామని జో బైడెన్ స్పష్టం చేశారు. అక్టోబర్ 7న హమాస్ తీవ్రవాదులు మెరుపుదాడి చేసి ఇజ్రాయెల్లోకి చొరబడి 250 మందిని బందీలుగా చేసుకున్నారు. ఈ దాడిలో 1200 మంది వరకు చనిపోయారని ఇజ్రాయెల్ తెలిపింది. నవంబర్లో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంలో 100 మంది వరకు బందీలు విడుదలయ్యారు. ఆగస్టు చివరిలో ఆరుగురు బందీల మృతదేహాలను దక్షిణ గాజాలో ఇజ్రాయెల్ గుర్తించింది. మరో 8 మంది బందీలను ఇజ్రాయెల్ సైన్యం విడిపించింది. దాదాపు 108 మంది వరకు బందీలు హమాస్ చెరలో ఉన్నట్లు ఇజ్రాయెల్ తెలిపింది. వారిలో మూడో వంతు మంది మృతి చెంది ఉంటారని అనుమానం వ్యక్తం చేసింది. బందీలను విడిపించడానికి ఇప్పటి వరకు ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్లు పెద్దగా ఫలించలేదు.
ఇజ్రాయెల్ దాడిలో దాదాపు 40,000 మంది పాలస్తీనీయులు చనిపోయారని గాజా ఆరోగ్య శాఖ చెబుతోంది.